ఇదంతా గొల్లపూడి ఏరియా. ఇదంతా మొన్న వచ్చి నిన్న నిన్న మొన్న కురిసిన వానలకి ఇదంతా నేల లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. బుడమేరుని తలపిస్తుంది. బుడమేరు కూడా హెచ్చరిక జారీ చేశారు, కొద్దిగా ప్రమాదం హెచ్చరిక. ఒక వాగు పొంగి పొర్లుతుందంట. అధికారులు అప్రమత్తమయ్యారు. ఎడతెరిపి లేని వానల వల్ల మరి ప్రయాణికులకు అంతరాయం కలుగుతుంది. ఇదంతా గొల్లపూడి శివారు ప్రాంతం. మీకు కొత్తగా బిల్డింగ్లు అవి కూడా కట్టుకుంటున్నారు. చూడండి మరి, మొన్న మూడు గంటలు నాన్ స్టాప్గా కురిసింది, నిన్నేమో ఐదు గంటలు నాన్ స్టాప్గా కురిసింది. ఎంత బుడమేరు వలన వరదలాగా వచ్చేసింది. వాన ఎక్కువైపోయి కంటిన్యూగా కురవడం వల్ల నాన్ స్టాప్గా నీరు నిలవ ఉండి వరదలాగా వచ్చేసింది.